మధ్య, స్వల్ప, సమీప శ్రేణి బాలిస్టిక్ క్షిపణులు పాక్ అమ్ముల పొదలో ఉన్నాయి. జలాంతర్గామి నుంచి ప్రయోగించిన అణు సామర్థ్యం గల క్రూయిజ్ క్షిపణుల కొనుగోలు కోసం pakistan ప్రయత్నిస్తుంది. ప్రపంచ దేశాల సైనిక శక్తిని అంచనా వేసి గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ వార్షిక సమీక్ష కూడా భారత్ ఆధిక్యాన్ని స్పష్టం చేస్తుంది. జిఎఫ్పి పవర్ ఇండెక్స్ స్కోర్లో Bharat point one one eight four స్కోర్తో మెరుగైన స్థితిలో ఉంది. ఈ సూచీలో పాయింట్ జీరో జీరో స్కోరు అత్యుత్తమం. నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి ర్యాంకింగ్లో భారత్ నాలుగవ స్థానంలో ఉంది. ఇదే సూచీలో pakistan సున్నా పాయింట్ రెండు ఐదు ఒకటి మూడు స్కోర్తో పన్నెండవ స్థానంలో ఉంది. అంటే ప్రపంచ సైనిక శక్తి ర్యాంకింగ్లో భారత్ కంటే pakistan మూడు రెట్లు వెనుకబడి ఉంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు భారత్ వద్ద సైనిక పరంగా పూర్తి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ మైండ్ గేమ్లో మాత్రం మన దేశం పూర్తిగా వెనుకబడుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ నాయకులు pakistan కి వంత పాడటం మొదలుపెట్టారు. pakistan తో యుద్ధమే చేయకూడదని సిద్ధరామయ్య వంటి వారు చెప్తున్నారు. ఒకవేళ మోదీ యుద్ధమే కనుక మొదలు పెడితే ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా కాంగ్రెస్ నాయకులు అంతర్గతంగా యుద్ధం చేయడం మొదలుపెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే పహల్గామ్ ఉగ్రవాద దాడిపై మోదీ ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. పూర్తి స్థాయి యుద్ధం కాకుండా సర్జికల్ స్ట్రైక్ వంటివి నిర్వహించేందుకు ప్రయత్నించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మోదీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అన్నది మాత్రం వేచి చూడాల్సిందే.